హాయ్, హలో, నమస్తే. నేను మీ P S. Welcome to P S విద్యా సాధన.
దాదాబాయి నౌరోజీ. దాదాబాయి నౌరోజీ రాసిన పుస్తకాలు ఏవి? మితవాద ఉద్యమంలో దాదాబాయి నౌరోజీ యొక్క పాత్ర ఏమిటి? నౌరోజీ యొక్క జయంతి ఎప్పుడు? ఇలాంటి విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. మితవాది అయిన స్వతంత్ర సమర యోధుడు దాదాబాయి నౌరోజీ సెప్టెంబర్ నాలుగు పద్దెనిమిది వందల ఇరవై ఐదున జన్మించారు. మరి వీరి యొక్క జీవిత విశేష గాథలు తెలుసుకుంటే, జాతీయోద్యమం తొలి దశ పద్దెనిమిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో భాగంగా భారతదేశ సమస్యలు చర్చించడానికి దాదాబాయి నౌరోజీ పద్దెనిమిది వందల అరవై ఆరులో లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ను ఏర్పాటు చేశారు. దాదాబాయి నౌరోజీ పార్సీ మతానికి చెందిన విద్యావేత్త, మేధావి, పత్తి వ్యాపారి, తొలితరం రాజకీయ సామాజిక నాయకుడు. ఇతను పద్దెనిమిది వందల తొంభై రెండు నుండి పద్దెనిమిది వందల తొంభై ఐదు వరకు పార్లమెంట్ సభ్యుడిగా యునైటెడ్ కింగ్డమ్ హౌస్ ఆఫ్ కామన్స్లో కొనసాగాడు. ఇతను అలాంటి గౌరవం పొందిన మొదటి వ్యక్తి ఆసియా వ్యక్తిగా గుర్తింపు పొందారు. దాదాబాయి నౌరోజీ యొక్క బిరుదును చూసినట్లయితే Grand Old Man of India అని పిలుస్తారు. భారత జాతీయ కాంగ్రెస్ స్థాపించక ముందునే స్వతంత్రం కోసం గలమెత్తాడు. స్వరాజ్యం అనే పదాన్ని మొట్టమొదటిగా వాడిన వ్యక్తి దాదాబాయి నౌరోజీ. భారత జాతీయ కాంగ్రెస్ వ్యవస్థాపకులో ఒకడు దాదాబాయి నౌరోజీ. ఏఓ హ్యూమ్, దిన్షా ఎదుల్జీ వాచ్తో కలిసి భారత జాతీయ కాంగ్రెస్ను స్థాపించారు. ఇతను రాసిన పుస్తకం పావర్టీ అండ్ అన్ బ్రిటీష్ రూల్ ఇన్ ఇండియా అనే పుస్తకం భారతదేశం నుండి బ్రిటిష్కు తరలిస్తున్న నిధుల గురించి మాట్లాడిన మొదటి పుస్తకం. భారతదేశం తొలితరం పారిశ్రామికవేత్త అయిన జేఆర్డి టాటా లాంటి మార్గదర్శకత్వానికి వ్యక్తిత్వం గలవారు. దాదాబాయి నౌరోజీ మేధావి అయినటువంటి Grand Man Old of India అని పిలువబడిన వ్యక్తి రాసిన పుస్తకాలలో ముఖ్యమైన పుస్తకం the Poverty and Un British Rule in India అనే పుస్తకం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎన్నో కాంపిటేటివ్స్ ఎగ్జామ్స్లలో అడిగిన క్వశ్చన్, ఈ బుక్ గురించి చాలా క్వశ్చన్లు వచ్చాయి. The Poverty and in British Rule in India అనే పుస్తకం ఎవరు రాశారు మరియు ఏ కాలంలో రాశారు అని ఎన్నో క్వశ్చన్లు అడగడం జరిగింది. దాదాబాయి నౌరోజీ పార్టీ, రాజకీయ పార్టీ చూసినట్లయితే లిబర్టీ పార్టీ. ఇవి దాదాబాయి నౌరోజీ గురించి కొన్ని విషయాలు. మీకు కూడా తెలిసి ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. Thank you.